శ్రీ గురుభ్యో నమః. చిన్నతనంలో పిల్లలు భయపడుతూ ఉన్న సమయంలో మా అమ్మమ్మ గారు ఈ హనుమాన్ రక్షణ మంత్రాన్ని నేర్పారు. కష్టాలు రాకుండా, భయాలు కలగకుండా, ఎవరైనా హాని తలపెట్టపోయినా హాని కలగకుండా ఈ మంత్రము సమర్థవంతంగా పనిచేస్తుంది. తన జీవితంలో శత్రువులు ఎక్కువైపోతున్నారని, తనకు అన్ని వైపుల నుండి కష్టాలు వస్తున్నాయని, ఏ పని మొదలుపెట్టినా అందులో అడ్డంకులే ఎదురవుతున్నాయని ఒక సోదరి తెలిపారు. జీవితంలో స్థిరత్వం రావడానికి, ప్రతికూల శక్తులు తొలగిపోవడానికి ఏదైనా మంత్రం చెప్పమని ఆమె కోరారు. మానవ జీవితంలో భయాలను, అడ్డంకులను అధిగమించడానికి పంచముఖ హనుమంతుడిని పూజించమని పెద్దలందరూ చెబుతారు. ఎంతటి ప్రతికూల శక్తి అయినా హనుమంతుడిని పూజించిన వెంటనే తొలగిపోతుంది. ప్రతికూల శక్తి అంటే మనల్ని వెనక్కి లాగేసే శక్తి అన్నమాట. సృష్టిలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ మనల్ని ముందుకు నడిపించే శక్తులు, అలానే మనల్ని వెనక్కి లాగేసే శక్తులు రెండూ పనిచేస్తాయి. వెనుకకు లాగేసే శక్తుల ప్రభావం ఎక్కువైపోయినప్పుడు మనం చేసే పనిని సమర్థవంతంగా పూర్తి చేయలేకపోవచ్చు. ఈ ప్రతికూల శక్తుల ప్రభావము జీవితంలోని అన్ని కోణాలపైన పనిచేస్తుంది. ప్రతికూల శక్తులైన భయాలు, ఆందోళనలు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రతి స్థాయిలో అడ్డుపడతాయి. అలా మనల్ని వెనక్కి లాగేసే శక్తే మన శత్రువు. అంతర్గత శత్రువు, బాహ్య శత్రువు రెండు రకాలుగాను శత్రువులు ఉంటారు. ఇలాంటి శత్రువులు ఎక్కువైపోయినప్పుడు, ఇటువంటి ప్రతికూల శక్తులు ఎక్కువైపోయినప్పుడు మనం చేసుకునే పూజ, ధ్యానము కొంతవరకు కాపాడుతుంది. జీవితాభ్యున్నతికి హాని కలిగించే శత్రువుల నుండి, శక్తుల నుండి కాపాడడానికి ఇప్పుడు చెప్పుకోబోయే హనుమాన్ మంత్రము భక్తుడిని అన్ని రకాలైనటువంటి కష్టాల నుండి, దుఃఖాల నుండి వేరు చేసి సుఖాన్ని ప్రసాదిస్తుంది. ఈ హనుమాన్ మంత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల భయం తొలగిపోయి శక్తి వచ్చి ధైర్యంతో ముందడుగు వేస్తారు. అనారోగ్యాలను, భయాలను, ఆందోళనలను తొలగిస్తుంది. ఈ మంత్రపఠనం చేస్తున్న వారికి పంచముఖ హనుమాన్ రక్షణ లభించి ప్రతికూల శక్తులు, హాని చేసే వ్యక్తులు జీవితం నుండి దూరంగా తొలగించబడతారు. ఇప్పుడు పంచముఖ హనుమాన్ రక్షణ మంత్రాన్ని తెలుసుకోండి. ఓం పూర్వకపిముఖాయ పంచముఖ హనుమతే తం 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 సకల శత్రు సంహార స్వాహా. శుభమస్తు.